హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో తెలంగాణ స్టేట్ NIZAMABAD జిల్లా నుంచి దాస్ గారు పంపించారండి. ఇది తెలంగాణ స్టేట్లోని NIZAMABAD జిల్లా నుంచి దాస్ గారు అయితే ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది పెరు క్రాస్ థర్డ్ జనరేషన్గా చెప్తున్నారండి. పుంజు పెరు క్రాస్ థర్డ్ జనరేషన్గా చెప్తున్నారు. దీని యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక అబ్రాస్ అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు అబ్రాస్గా చెప్తున్నారు. అలాగే ఇది మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజుగా కూడా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 22గా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 22గా చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీల పైనే ఉంటుంది చెప్తున్నారండి. 3 kgs అబోవ్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ అబ్రాసు పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 7,000 రూపాయలు చెప్తున్నారండి. 7,000 రూపీస్గా ఈ పుంజు యొక్క ధర చెప్తున్నారు. కాస్ట్ అండి ఇది 7,000 రూపీస్. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్కి పంపిస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ NIZAMABAD జిల్లా చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, తెలంగాణ స్టేట్ వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. డైరెక్ట్గా వారి వద్దకు వచ్చి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. వారి వద్ద ఇంకా కూడా వేరే పుంజులు ఉన్నాయి. ఎప్పుడు కూడా వాళ్ళు పుంజుల్ని అంటే పటా స్టేజ్ నుంచి తీసుకొచ్చేసి పుంజులు పెద్దవి చేసి అమ్ముతుంటారండి. మంచి క్వాలిటీ పుంజులు అమ్ముతుంటారు, పెరుగు క్రాసులు అమ్ముతుంటారు. కాబట్టి మీకు వారి వద్ద ఎప్పుడు కూడా పుంజులు ఉంటాయండి. మీరు డైరెక్ట్గా వెళ్తే ఆ క్వాలిటీని లైవ్లో చూసుకుంటే మీరు పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందా లేదా కూడా చూసి తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆన్లైన్ మోసాలు ఎక్కువ ఉన్నాయండి. ఈ మధ్య మనం గుడివాడ దగ్గర ఉన్నటువంటి పెంజెంట్ర గ్రామంలో ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్కి జరిగినటువంటి మోసాన్ని మనము బయట పెట్టాము. అది మన దగ్గర పూర్తి వివరాలు ఉన్నాయి. ఎందుకంటే అది మనకే జరిగింది కాబట్టి మనం దాన్ని డైరెక్ట్గా దానికోసం ఫైట్ చేస్తాం. ఒక కుర్రోడి కోసం ఫైట్ చేస్తున్నామండి. కానీ ఇంతవరకు న్యాయం జరగలేదు. దీని మీద అలీఖాన్ గారి ఛానల్లో వచ్చింది ఈ వీడియో. ఆయనకు కూడా ఇన్ఫార్మ్ చేశాము. ఆయన కూడా కొంచెం ఆరోగ్యం బాగాలేదని చెప్పారు, మాకు తెలియదు. బట్ అది ఆరోగ్యం ఆయన తొందరగా కోలుకోవాలని మేము ఆ దేవుడిని ప్రార్థిస్తున్నామండి. ఒకవేళ ఆయన తొందరగా కోలుకొని మా గనక న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాము. అది ఎప్పుడు జరుగుతుందో తెలియట్లేదు. బట్ ఆయన కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఆరోగ్యం బాగుైన తర్వాత ఆయన మాకు కొంచెం తొందరగా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. ఫ్రెండ్స్, అలాగే మీరైతే మాత్రం ఇలా అంటే ఎప్పుడు కూడా మనం మోసపోవాలని ఎప్పుడు అనుకోము. మనిషిని నమ్మి మనం అలాగే మనం కొనుక్కుందాం అనుకుంటాం. కానీ బట్ పరిస్థితి అయితే బయట అలా లేదండి. ఎక్కడ చూసినా కూడా కోళ్ళ విషయంలో మాత్రం కొద్దిగా మోసాలు జరుగుతూనే ఉన్నాయి. ఒకటే తప్పులు జరుగుతూనే ఉంటాయి. చిన్న చిన్నవి అయితే సర్దు వెళ్ళిపోవచ్చు అండి. అరే మరి ఒక 1000 2000 అంటే కూడా కొద్దిగా తట్టుకునే శక్తి ఉంటుంది. అలాగే వేలల్లో లక్షలు అంటే ఎవరి వల్ల కాదండి. ఒక 1000 రూపాయలు అంటే కూడా పర్వాలేదు అనుకుంటాం. 1000 రూపాయలు కూడా ఎందుకు పోగొట్టుకోవాలి? అయినా కూడా 1000 రూపాయలు కూడా పోగొట్టకూడదు. కానీ చిన్న చిన్నవి అంటే కొద్దిగా సర్దుకుపోవచ్చు. మరీ వేలలో లక్షలు అంటే ఎవ్వరు కూడా తట్టుకోలేరండి. కాబట్టి మీరు మనం కొనేటప్పుడు కొద్దిగా చూసి తీసుకోవడం మీ బాధ్యత.
అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కొద్దిగా ఛానల్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని, ఛానల్లో మేము మా ఛానల్లో పెడుతున్నాం కాబట్టి మమ్మల్ని కొద్దిగా ఇన్ఫర్మేషన్ తీసుకొని మేము కూడా వారితో మాట్లాడి వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్స్ లాంటివి తీసుకొని మీకు ఏదైనా ఇబ్బంది జరగకుండా చూసుకోవడానికి కొద్దిపాటి అయితే మేము రెస్పాన్సిబిలిటీ అవుతాం. పూర్తిగా అయితే మేము కూడా కాము. ఇప్పుడు కూడా నేను అలీఖాన్ గారిని అడుగుతుంది ఏంటంటే, అలీఖాన్ గారికి కూడా చెప్పాము మేము ఇట్లా జరిగిందని. ఆయన కూడా మరి ఎందుకు రెస్పాండ్ కాలేదో తెలియదు, బట్ ఆరోగ్యం బాగాలేదన్నారు కాబట్టి కొద్దిగా వెయిట్ చేస్తున్నాం. మేము కూడా 4-5 డేస్ తర్వాత ఏమన్నా చేస్తారు న్యాయం అనుకుంటున్నాము. కానీ పూర్తిగా ఛానల్దే బాధ్యత అని చెప్పను, కానీ కొద్దిపాటి బాధ్యత అయితే ఉంటుందండి. ఒక 10% అన్నా ఉంటుంది. ఆ 10% న్యాయం జరగాలని కోరుకుంటున్నాం అంతే. ఒక 10% న్యాయం అన్నా జరగగలిగితే బాగుంటుంది. వారే కనుక ఒకవేళ మేము ఛానల్లో పెడితే మళ్ళీ అవి ఏమన్నా రిటర్న్ తీసుకోవడం వల్ల, లేదంటే ఏదైనా అవి ప్రాబ్లం ఉన్నాయని చెప్పడం వల్ల ఛానల్ దెబ్బతింటుందని ఒక ఈగోతో పోతే మాత్రం మేమేం చేయలేం. కానీ బట్ న్యాయం అయితే మాత్రం కంపల్సరీ జరగాలి. ఆ న్యాయం కోసం ఎప్పుడు దాకా పోరాడుతూ ఉంటాము. మీరు కూడా జాగ్రత్త. ఈ ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్ అనే అతను మాత్రం చాలా మోసం అండి. ఎందుకంటే మీరు కావాలంటే చూడండి, అలీఖాన్ గారి ఛానల్లో కూడా కామెంట్స్ చూడండి, ఆయన వీడియోలో కూడా కామెంట్స్ వస్తున్నాయి. ఒకవేళ మీరే న్యాయం చేయకపోతే, అంత డబ్బులు తీసుకొని 1,50,000 తీసుకొని మీరు న్యాయం చేయకపోతే ఎలాగండి? మీరు న్యాయం చేస్తేనే కదా మళ్ళీ మేము కొనాలన్న ధైర్యం ఉంటుంది అనేటువంటి కామెంట్స్ వస్తున్నాయి. మరి ఆయన దానికి ఏం సమాధానం చెప్తారో తెలియదు అండి. అలాగే మేము కూడా డైరెక్ట్గా అలీఖాన్ గారిని అడుగుతున్నాం, ఎందుకంటే ఆయన పెద్ద ఛానల్ కాబట్టి ఆయనే న్యాయం చేస్తారనుకుంటున్నాం అండి. కొన్న అతని దగ్గర, వ్యక్తి దగ్గర సమాధానం లేదు కాబట్టి మేము ఛానల్ అప్రోచ్ అవ్వాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈ పుంజ విషయం తీసుకుంటే కనుక ఆయన నెంబర్ని, అంటే దాస్ గారి నెంబర్ని నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా వారికి నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తానండి. మీరు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా, ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని వీలైనంత వరకు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రం ప్రయత్నించండి. ఎందుకంటే మనం మోసపోకుండా ఉండటానికి అది ఒక్కటే మార్గం. లైవ్లో వెళ్ళి చూసి డబ్బులు వాళ్ళ చేతిలో పెట్టి పుంజును మనం తీసుకొని రావటం మాత్రమే ఇక దీనికి సరైన మార్గం అండి. అలా అందరికీ కుదరకపోవచ్చు, మ్యాక్సిమం ట్రై చేయండి అంతే. అందరికీ కుదురుతుందని నేను చెప్పాను. ఎందుకంటే నిజామాబాద్ ఇప్పుడు సపోజ్ ఆంధ్ర నుంచి సపోజ్ చిత్తూరు జిల్లా అతను కొనాలి అంటే కోడిని నిజామాబాద్ వెళ్ళి కొనడానికి ఎంత ఖర్చు అవుతుందండి? కాబట్టి అదేదో అడ్వాంటేజ్గా తీసుకుని అవతల వ్యక్తి వాళ్ళని దూరం ఏమొస్తారులే, లేకుంటే మనం ఏదో సమాధానం చెప్పేచ్చులే అని అనుకుంటే కష్టము. ఇలా చేయబాకండి. ఎందుకంటే ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కొన్నాళ్ళ తర్వాత ఈ కోళ్ళు కొనటానికి కూడా భయపడతారు ప్రతి ఒక్క వ్యక్తి. ఎందుకులే మనం పక్కనే ఉండే ఊర్లో, మన ఊర్ల దగ్గర ఉండే కొనుక్కుందామని పాత రోజులాగా మళ్ళీ ఈ సోషల్ మీడియా ఉన్నా ఒకటే, అప్పుడు లేకపోయినా ఒకటే. ఈ మీడియాస్, ఈ ఛానల్స్ ఇవన్నీ అప్పుడు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటి అండి. ఎందుకంటే ఏ ఊర్లో వాళ్ళు ఆ ఊర్లో కొనుక్కునేప్పటికీ ఇంక ఈ ఛానల్స్ ఎందుకు పెట్టడం? సో ఇన్ని ఛానల్స్ పెట్టి మనం చేస్తుంది ఏంటంటే ఇండియా వైడ్ కాకపోయినా కనీసం ఏపీ, తెలంగాణ, మన చుట్టుపక్కల ఉండేటువంటి 2-3 స్టేట్లలో దగ్గరగా ఉన్న వాళ్ళు ఏమైనా కొనుక్కుంటారనే ఉద్దేశంతో ఆ ట్రాన్స్పోర్టేషన్ కూడా కొద్దిపాటి ట్రైన్ ఫెసిలిటీస్, బస్ ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా వెళ్తున్నాయి. అసలు ఎవరు కొన్నప్పుడు ఇంక ఈ సోషల్ మీడియా ఎందుకు, ఇలా కోల్డ్ వీడియోస్ చేయడం ఎందుకు? కాబట్టి మీరు దయచేసి దీన్ని ఈ ఛానల్స్ని దెబ్బతీసే విధంగా అవతల వాళ్ళు ప్రయత్నిస్తే మాత్రం పూర్తిగా అందరు నష్టపోతారు. ఎవరు కొనరండి. ఇప్పుడు ఆ లోకల్ వాళ్ళే కొనాలంటే మాత్రం అది అవ్వదు.
కాబట్టి దయచేసి మీరు ఇలాంటి వాటికి ఎప్పుడు మోసపోకుండా చాలా జాగ్రత్తగా బిహేవ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.